అనకాపల్లి జిల్లా అనకాపల్లి జీవీఎంసీ 82వ వార్డు పాత బర్మా కాలనీలో స్థానిక కార్పొరేటర్ మందపాటి సునీత, వైసీపీ పట్టణ పార్టీ అధ్యక్షుడు మందపాటి జానకి రామరాజు ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనకాపల్లి నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ విచ్చేసి పాత బర్మా కాలనీలో జానకి రామరాజు, కార్పొరేటర్ సునీత పార్టీ శ్రేణులతో కలిసి ఇంటింటా పర్యటన చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా బర్మా కాలనీకి చెందిన వాలంటరీ విభాగం అనకాపల్లి నియోజకవర్గ అధ్యక్షుడు కోనా ఉమా భారీ గజమాలతో నియోజకవర్గ సమన్వయకర్త భరత్ కుమార్, మందపాటి సునీత, మందపాటి జానకి రామరాజులను ఘనంగా సత్కరించారు. అలాగే వార్డులో పర్యటించిన భరత్ కుమార్కి స్థానిక మహిళలు హారతులు పట్టి, కార్యకర్తలు పూలవర్షం కురిపించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. కాలనీలో పర్యటించిన భరత్ కుమార్ గడప గడపకు వెళ్లి బాబు షూరిటీ మోసం గ్యారంటీ క్యూఆర్ కోడ్ పత్రాలను ప్రజలకు అందజేశారు. చంద్రబాబు కూటమి ప్రభుత్వం మోసగించిన విధానాన్ని ప్రజలకు వివరించారు. అలాగే స్థానిక సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్, వైసీపీ పట్టణ శాఖ అధ్యక్షులు మందపాటి జానకిరామరాజు, కార్పొరేటర్ మందపాటి సునీత, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి దంతులూరి దిలీప్ కుమార్ మాట్లాడుతూ వైసీపీ పార్టీకి కార్యకర్తలే బలమన్నారు. వారికి పార్టీ ఎల్లవేళలా అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అలాగే కూటమి ప్రభుత్వ ఏడాది పాలనపై ఆయన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. సూపర్ 6 పేరుతో ప్రజలను నమ్మించి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ప్రజా వంచక పాలన చేస్తుందని విమర్శించారు. గత ఎన్నికల్లో చంద్రబాబు ప్రజలకు తప్పుడు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారని ఆరోపించారు. గడిచిన ఏడాది కాలంలో రాష్ట్రంలో అభివృద్ధి శూన్యం అన్నారు. ఇచ్చిన ఏ ఒక్క హామీని సక్రమంగా అమలు చేయడం లేదని విమర్శించారు. ఇప్పుడు ఎలాంటి ఎన్నికలు లేవు, కానీ ప్రజలు మోసపోయినందుకు వైఎస్ఆర్సీపీ తోడుగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పార్టీ ఆదేశాల మేరకు చేపడుతున్నట్లు తెలిపారు. రానున్న ఎన్నికల్లో ఓటు అనే ఆయుధంతో ప్రజలే చంద్రబాబుకు తగు రీతిలో బుద్ధి చెబుతారని విమర్శించారు. ప్రజా సంక్షేమం కోసం రానున్న ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా చేసుకోవలసిన ఆవశ్యకత అందరిపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ నూకాంబిక దేవస్థానం మాజీ చైర్మన్ కొణతాల మురళీకృష్ణ, అనకాపల్లి నియోజకవర్గ వైసీపీ యువజన విభాగం అధ్యక్షుడు జాజుల రమేష్, వైసీపీ కసింకోట మండల శాఖ అధ్యక్షులు మలసాల కిషోర్, అనకాపల్లి మండల శాఖ అధ్యక్షుడు పెద్దిశెట్టి గోవింద్, జీవీఎంసీ 80వ division YCP incharge KM Naidu, YCP Anakapalli పట్టణ యువజన విభాగం అధ్యక్షుడు వేగి త్రినాథ్, రాష్ట్ర గవర కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ బొడ్డేడ శివ, బూత్ కమిటీ నియోజకవర్గ అధ్యక్షుడు గైపూరి రాజు, 82వ డివిజన్ వైసీపీ నాయకులు కోటపాడు శివ, కుండల రామకృష్ణ, పలకా సత్యనారాయణ, కడమిశెట్టి సతీష్, మూనూరు శ్రీనివాసరావు, ఆడారి శ్రీనివాసరావు, దొడ్డి హరి, శ్రీధరాళ మనోజ్, చింతా రాంజీ, ఆకుల సంతోష్, అల్లు త్రినాథ్, నడిసిట్టి మధు, ఉగ్గిన శ్రీను, నంబారు అప్పారావు, అడ్డబోయిన మోహన్, గూండా రమేష్ గుప్తా, పిల్లారాజు, ఉగ్గిన అప్పారావు, పల్లెల సాయి కిరణ్, రాయవరపు జోగిరాజు, మహిళా ప్రతినిధులు కాండ్రేగుల హైమావతి, మరిపల్లి శోభ, నీటిపల్లి లక్ష్మి, నీలకంఠ సంతోషి లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అనకాపల్లి పట్టణ 82వ వార్డులో అనకాపల్లి పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జానకిరామరాజు గారు, అలాగే స్థానిక 82వ వార్డు కార్పొరేటర్ సునీత గారు, అలాగే అనకాపల్లి పట్టణ మరియు నియోజకవర్గ నాయకులందరూ కలిసి దీనికి ముఖ్య అతిథిగా దిలీప్ కుమార్ గారు, రాష్ట్ర కార్యదర్శి, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ పాల్గొని ఈరోజు చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహించడం జరిగింది. ఈ స్థానిక 82వ వార్డులో పర్యటించడం జరిగింది. గడప గడపకి ప్రతి ఒక్కరి నుంచి కూడా వ్యతిరేకత కనిపిస్తుంది. ఏ విధంగానైతే అబద్ధపు హామీలు ఇచ్చారో ఎలక్షన్కు ముందు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు సంతకాలు పెట్టి బాండ్లు పంచిపెట్టి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చారు. ఇచ్చిన ఏ హామీ కూడా పూర్తిగా అమలు చేయకుండా హామీలన్నీ అమలు చేసేస్తామని ఇంతకుముందు ప్రెస్ మీట్లోని అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. కాబట్టి మేము దీన్ని నిలదీస్తూ ప్రజలకి చేసిన మోసాన్ని వాళ్ళకు మళ్ళీ ఏ విధంగా హామీలు ఇచ్చారు, రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అని ఆ QR code scan చేస్తే ఆ ఎలక్షన్ ముందు మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇచ్చిన హామీలు అవన్నీ వాళ్ళకి గుర్తు చేస్తూ మీరు ఇంత నష్టపోయారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ప్రతి పథకాన్ని మీ గడపకు వచ్చేది, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా మీ అకౌంట్లో పడాయని వాళ్ళందరికీ గుర్తు చేస్తూ, అదేవిధంగా కరెంటు బిల్లులు కూడా పెంచడం జరగదు, కుదిరితే తగ్గిస్తామని చెప్పారు ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇప్పుడు చూస్తే దాదాపు డబుల్ చేశారు కరెంటు బిల్లు అన్ని, స్మార్ట్ మీటర్లు ఇవన్నీ పెట్టి. అదేవిధంగా ప్రతి ఆడబిడ్డకి కూడా ఇంట్లో ఉన్న ఆడబిడ్డలకి 1500 చొప్పున ఇస్తామన్నారు, నిరుద్యోగులకి 3000 చొప్పున ఇస్తానన్నారు. ఈ పాటికి అవేమి కూడా అమలు చేయకుండా సంవత్సరంన్నర గడిపేసి ఫ్రీ బస్ ఇస్తానని చెప్పి ఫ్రీ బస్ ఇవ్వకుండా, అలాగే ఉచిత సిలిండర్లు సంవత్సరానికి 3 ఇస్తానన్నారు. ప్రతి గడపకి ఈరోజు అడగడం జరిగింది, ఒకటో రెండో సిలిండర్లు ఇచ్చారంట, ఈ పాటికి 6 సిలిండర్లు ఇవ్వాల్సి ఉంది. అదేవిధంగా ఆడబిడ్డ నిధి కింద 24,000 రావాల్సి ఉంది, ఒక్క రూపాయి కూడా ఈరోజు రాలేదు. మన మినిస్టర్ గారు, కూటమి మినిస్టర్ గారు మీటింగ్లో ఏమంటున్నారంటే ఆడబిడ్డ నిధి అమలు చేయాలంటే ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మాలంటున్నారు. అంటే అంత ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ తెలియదా? ఎలక్షన్ ముందు అవన్నీ తెలుసు, మేము సంపద జనరేట్ చేస్తామని చెప్పి అబద్ధపు హామీలు వాళ్ళు చెప్తే నమ్మరని చెప్పి బాండ్ పేపర్ మీద సంతకాలు పెట్టి మరీ ప్రతి ఇంటికి ఇచ్చి చంద్రబాబు నాయుడు మార్కు మోసం ఎలా ఉంటుందో ఒకసారి ప్రజలకు గుర్తు చేశారు. కాబట్టి దీన్ని ప్రజలందరూ కూడా చాలా మంచి స్పందన వచ్చింది ఈరోజు 82వ వార్డులో ప్రతి గడపలో కూడా, ముఖ్యంగా మహిళలందరూ కూడా వాళ్ళు ఎంత నిరాశగా ఉన్నారో మాకు వాళ్ళ సమస్యలు అన్నీ తెలియజేయడం జరిగింది. దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు కూడా ఫ్రీ బస్సు కానీ, సిలిండర్లు కానీ, అమ్మఒడి కానీ ఇవన్నీ ఇచ్చే వరకు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాటం చేస్తాం. ఆ పథకాలు అన్నీ అమలయ్యే వరకు ప్రజల తరఫున మేము అండగా ఉంటాం. ప్రజలకు మేము ఎప్పుడు కూడా వాళ్ళ తరఫున పోరాటం చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి సహకరించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా స్థానిక 82వ వార్డులో ఉన్నటువంటి బర్మా కాలనీకి సంబంధించిన నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడికి సపోర్ట్ చేసిన మీడియా మిత్రులకి మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ సపోర్ట్ ఎలాగే చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
ప్రీతమ నాయకులు శ్రీ MalasalaBharatKumar గారి సారథ్యంలో ఈ రోజున అనకాపల్లి పట్టణంలో స్థానిక 82వ వార్డులో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని స్థానిక బర్మా కాలనీలో ఉన్న ఇక్కడున్న ప్రాంత వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దలు రాష్ట్ర ఇన్లాండ్ వాటర్వేస్ చైర్మన్, మాజీ చైర్మన్ గారు, రాష్ట్ర కార్యదర్శి దిలీప్ కుమార్ గారు, మరి నియోజక అనకాపల్లి పట్టణ పార్టీ శ్రేణులందరూ కూడా భాగస్వాములయ్యారు. మరి భరతకుమార్ గారి సారథ్యంలో మరి ఇక్కడికి వెళ్ళినప్పుడు ప్రజల నుంచి అపూర్వ స్పందన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లభించింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చారో హామీలన్నీ చేశారు. ఇప్పుడు మోసపోయిన విషయాన్ని గ్రహించి భరతకుమార్ గారి నాయకత్వంలో రానున్న కాలంలో పార్టీకి అండగా ఉంటామని చెప్పారు. అదేవిధంగా భరతకుమార్ గారు ప్రజల తరపున ఇవాళ ఎటువంటి ఎన్నికలు లేవు, కేవలం ప్రజలకు మనోధైర్యం నిలపడానికి, ప్రజలకు అండగా ఉంటామని చెప్పడానికి భరతకుమార్ గారి నాయకత్వంలో ఇక్కడ ముఖ్యంగా ఈ బర్మా కాలనీ నాయకులందరూ కూడా ఈరోజు మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వాళ్ళందరికీ కూడా మీ ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మరి పెట్టినటువంటి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఈ నియోజకవర్గంలో సమన్వయకర్త భరత్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, గ్రామీణ స్థాయిలో కూడా నిన్నటి నుంచే ఈ కార్యక్రమాన్ని వార్డులో కూడా మొదలుపెట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అనకాపల్లి 82 వార్డులో జరుగుతున్న ఈ కార్యక్రమానికి విశేషమైనటువంటి స్పందన ఉంది. దీని కారణం కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి బూటకపు హామీలు ఏవైతే ఉన్నాయో సూపర్ 6 అని ఈ రకంగా ప్రజలందరినీ కూడా మోసం చేసినటువంటి దాన్ని ప్రజలందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. కాబట్టి మంచి స్పందన ఉంది ఈ కార్యక్రమం. ఏదేమైనా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు భరత్ కుమార్ నాయకత్వంలో మరి అవన్నీ కూడా వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒత్తిడి చేసి ప్రజలందరికీ మేలు జరగాలన్నదే మరి ఈ కార్యక్రమం అని చెప్పని మనం చేస్తూ ఉన్నాం.